తెగ ఫీల్ అయిపోతే ఇక ఏం చేయలేం కదా. ఈ లైఫ్లో అన్నీ జరుగుతూ ఉంటే అట్లా చేస్తే అది పెద్దగా అయితే అందరూ వెళ్ళిపోవాల్సి వస్తుంది ఇక.
అరే ఇద్దరికిద్దరు ఏమి ఇట్లా చేస్తుర్రు? ఆయన తగ్గడు, నువ్వు తగ్గవు.
అంటే ఇప్పుడు ఎమర్జెన్సీ అని మెసేజ్ పెడితే ఫోన్ లేపుతావా బాయ్?
లేదు అట్లనే కాదు బాయ్. ఇప్పుడు నాకు అంటే ఎట్లా ఫేస్ చేయలేకపోతున్నా.
బాయ్ ఇదో ఇదో ఆడు దుక్కు దుక్కు. నేను మా బాయ్ ఫ్రెండ్ తో ప్రైవసీతో మాట్లాడాలి గాయస్, ప్లీజ్. వద్దంటే వద్దు బాయ్, నువ్వే కావాలి నాకు.
బాయ్ సరే అక్క, అవసరం
బాయ్ అంటే బిహెచ్ఏఐ కాదు బాయ్, బాయ్.
మాట చెప్పాలా? ఇగో ఫోన్ పట్టు.
మళ్ళీ టీమ్ టీమ్ మెంబర్స్ మధ్యలో ఇన్వాల్వ్ చేయొద్దు బేబీ. వాళ్ళు
అయితే ఓ పని చేయి, నువ్వు నీ ఎక్స్ రూమ్ తీసుకుని అటు అనుకోండి, నీ ఎక్స్ రూమ్ తీసుకుని అటు అనుకోండి.
ఏయ్! ఏయ్ ఏ నీకుంది నన్ను చెడ్డోడువా?
నాకు ఎక్స్లు ఉన్నాయి, లక్షలు కూడా ఉన్నాయి, నాకు వంద లక్షలు ఉన్నాయి.
నాకు ఒకడే ఒక ఎక్స్ ఉన్నాడు, వాడి పేరు చెప్తే చచ్చిపోతావు.
వంద మంది డేటింగ్ పోయినా నేను మస్తు.
ఒక్కరు తగ్గకుండా బాబు నీ నెత్తి మీదేస్తే బండ.
అర్థమైందా? నా ఎక్స్ పేరు దాంతో మాట్లాడతా, మాట్లాడి ఏంది?
దాని గుద్ద దెంగు పోయి గుద్ద చింపేస్తా.
ఆ, ఏంది?
ఏమ్రా?
ఏంది ఏంది
పేరు తెచ్చాననుకో ఒక్కొక్క లంచ్ గుద్ద వలిపోద్ది చెప్తున్నా. ఓవర్ యాక్షన్ చెయ్యకు.
ఏం పీకలు
చెయ్యి తీ.
ఆగు బాయ్.
ఏంది? ఎవరు తెలుసు?
అవు బాయ్, అది కూడా చేద్దాం కదా, ఒక వన్ వీక్ పెడదాం కదా, ఏమైతుంది బాయ్?
ఏం మాట్లాడతావు? దిమాగ్ మాట్లాడతావు కరీం బాయ్, ఇదేనా నువ్వు? ఏంది వాళ్ళ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వస్తే
ఏడికి పోయేది? పండు మజాక్ అవుతుందా?
డెడికేషన్ లేదు. ఈమె ఏమో ఈమె ఫీల్ అయిపోతుంది, ఆడేమో ఆయన ఏమో ఆయన ఎట్లా ఫీల్ అయిపోతాడు. అసలు ఏం జరుగుతుంది ఆఫీస్లో?
ఏమవుతుంది
ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏమైంది బాయ్?
ఏమైంది? ఎవరు ఏడా కంటెంట్ లేనిది ఏంది అసలు? ఏం చేస్తున్నారు మీరు? అసలు అర్థమైతలేదు మీకు.
బాయ్ ఏం లేదు బాయ్, వాడు తప్పుగా అర్థం చేసుకుంటే నేను ఏం చెప్పలేను. వాడికి వాడు తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు అని చెప్పి నేను ఒక ఒక్క రోజన్నా తీసుకొచ్చి నీ దగ్గర ప్రూవ్ చేస్తాను అంటే
అరే ఏం చేస్తున్నారు మీరు?
వాడు స్నానానికి పోయిండు.
కంటెంట్ లేనిది ఏంది అది ఎట్లా చేస్తున్నారు? ఏంది అసలు
వాడు పొద్దుగా
అరే
అర్థం కాలేదు.
నాలుగింటికి వెళ్ళిండు.
అన్నని ఆల్రెడీ అన్నకి ఎక్స్ప్లెయిన్ చేసినాం, అన్న అర్థం చేసుకుంటలేడు, వేరే తీరుగా మా అర్థం చేసుకుంటూ నీ ఇంట్లోకి వస్తలేడు.
ఇది ఈ తెగ ఫీల్ అయిపోతే ఇక ఏం చేయలేం కదా.
టూ త్రీ డేస్ అయింది ఇంటికి రాలేడు ఇప్పటికి.
ఈ లైఫ్లో అన్నీ జరుగుతూ ఉంటే నాకు ఫోన్ చేస్తా.
అన్న తీసుకోలేకపోతున్నాడు అవన్నీ.
ఎవరు గమ్మున మై ఘర్ నేను మా ఘర్ పే ఎవరికి బోలుతుంది, నేను ఇంటికాడ ఉన్నాను.
ఉఠాతా ఇచ్చినాయి కాల్.
గచ్చు బ్రేక్.
ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ బిజీ వస్తుంది.
పొద్దుగా నాలుగింటికి వెళ్ళి ఇప్పుడు దాకా నో రెస్పాన్స్, నో కాల్,
చెప్తలేడు, ఏం చెప్తాం, అట్లా అయిపోయింది కదా.
మెసేజ్ రాకు నీతో. నాకు ఆలోచించి ఆలోచించి హెడ్ ఎక్ వస్తుంది.
చిన్న చిన్న విషయాలకి ఇట్లా పెద్ద ఏం ఏం సాధిస్తాం చెప్ప ఇట్లా చేసి. నువ్వు ఎమర్జెన్సీ అని పెడుతున్నావు,
ఏం పంచాయతీ అమ్మా ఇది.
ఏం పంచాయతీ మీరే చేసుకుంటారు, మీ చేతులతో చేసుకుంటారు కదా.
నవ్వుతామేమే,
మరి ఏమనాలి? ఆ పిల్లోడు మంచితనం గురించి ఆలోచిస్తే చెడ్డతనం అవుతుంది. నాకేం ఉల్టా నాకు నాకు అన్ని నేను వెళ్ళి వాడు అట్లా ఆలోచిస్తుంటే నాకు బీపీ తెగుతుంది.
తినట్లేడు కూడా సరిగ్గా.
మెసేజ్ చూసి మెసేజ్ చూసి అరే మీరైనా చెప్పొద్దారా భయ్, చిన్న చిన్న విషయాలకి ఎందుకురా ఈ ఎమోషన్స్.
అసలు ఇంట్లో ఉంటేగా మాట్లాడనీకి.
ఎవ్వరు ఉంటలేరు ఇంట్లో, ఎవడి పాటికి ఆడ తిరుగుతురు.
మళ్ళీ చేస్తాను
వీళ్ళిద్దరు బాధ వీళ్ళిద్దరు వీళ్ళు కొట్టుకుని చస్తుర్రు.
బాయ్.
చెప్పు బాయ్.
ఏమైంది బాయ్, ఏడున్నావు?
ఏం లేదు, మూడ్ ఆఫ్ లో ఉన్నా బాయ్. ఈడ బయట ఉన్నా, ఇక్కడ ఇంటి ఆఫీస్ లో లేను. ఏడు
అరే ఏ మూడ్ ఆఫ్, నేను ఇంటికాడ ఉన్నా బాయ్. ఏ మూడ్ ఆఫ్ బాయ్, ఎందుకు మూడ్ ఆఫ్, ఏమైంది చెప్పు.
ఇంటికాడ ఉన్నావా?
మా ఇంటికాడ ఉన్నా బాయ్.
మీ ఇంటికాడ ఉన్నావా? సికింద్రాబాదా?
అంటే ఇప్పుడు ఎమర్జెన్సీ అని మెసేజ్ పెడితే ఫోన్ లేపుతావా బాయ్?
లేదు, అట్లానే కాదు బాయ్. ఇప్పుడు నాకు ముంబై దాకా పోయి అంటే ఎట్లా అంటే ఫేస్ చేయలేకపోతున్నా. ఈ ఎవరిని ఫేస్ ఎవరు అది వేరేలా నా మైండ్ ఖరాబ్ అయిపోయింది. హెల్త్ అయ్యి గ్లూకోజ్ ఎక్కి అంత చికాకు చికాకు ఉందా, నాకు మైండ్ పని చేస్తలే. నాకు పని చేయను, నీకు లొకేషన్ డ్రాప్ చేస్తా.
ఊగో బాయ్, నువ్వు కూడా ఆడోళ్ళ లెక్క, నువ్వు కూడా ఒక అమ్మాయి లెక్కనే చేస్తున్నావు అలగడం ఏంది బాయ్ అది, మన మొగోళ్ళం.
కాదు కూడా వాళ్ళు కూడా ఏ నేనమ్మా అమ్మాయి అలుగలే బాయ్ కొద్దిరా. ఏంటంటే నాకు నేను టైం ఇచ్చుకుంటున్నా అంతే లైఫ్ లో.
సరే సరే పోనీ, ఇప్పుడు పోనీ ఏడున్నా చెప్పు ఇప్పుడు నువ్వు.
నేను ఒక లొకేషన్ పెడతా అడిగిరా, ఎవరికి చెప్పకు మళ్ళా.
ఎందుకు ఏం చేస్తున్నావు ఆడ?
ఏనా కూర్చున్నా నార్మల్గా ఒక్కనే వచ్చిన జర ఇక మైండ్ బాగాలేక పబ్జి గేమ్ ఆడుతున్నా, ఏం చేద్దాం.
ఇంట్లో కూడా ఆడుకోవచ్చు కదా,
ఆడదాం కదా.
ఇంట్లో కూడా ఆడుకోవచ్చు కదా పబ్జి గేమ్, బయటనే ఆడాలని రూల్ ఉందా ఏమన్నా?
ఇట్లా పబ్జి ఆడితే నా గుండెల్లోకి గోళీలు ఇట్లా నడుస్తాయి ఏమో బాయ్, ఏదో అయితే వాళ్ళు పోతాను.
సరే అన్నం తిన్నావా?
తినాలే ఆయన.
సరే ఓకే, లొకేషన్ పెట్టాను వస్తున్నా.
ఉమ్, సరే.
ఇట్లుంది కథ కార్యం, ఏం చెప్తావు
మేము ఫోన్ చేసి ఒక్క రెస్పాన్స్ లేదు అస్సలు.
వాడికి పిచ్చెక్కింది, నిజంగా తెంగేస్తాను, చిరాకు తెంగి.
ఏ మళ్ళీ నువ్వు అట్లా చేస్తే అది పెద్దగా అయితే అందరూ వెళ్ళిపోవాల్సి వస్తుంది.
నేనే మీ ఇద్దరికి మరి నేను
ఇక ఆఫీస్ ఖాళీ చేసి ఆఫీస్ ఖాళీ పని
అరే ఇద్దరికిద్దరు ఏమి ఇట్లా చేస్తురు? ఆయన తగ్గడు, నువ్వు తగ్గవు.
మీ ఆఫీస్ కాల్ చేసేస్తాం. ఈడ
వదిలేరు, ఎవరి పాటికి వాళ్ళు పోతారు ఇంటికి.
మరి వాడు ఎట్లా ఆలోచిస్తుండే మీకు తెలుసు. వాడు మరి నేను ఇట్లా మాట్లాడతాను, నాకు ఎంత కోపం వస్తుంది.
అంతే. నువ్వు మాట్లాడని మేము మాట్లాడితే వినట్లేదు, కనీసం ఉండట్లేదు కూడా నా ఇంట్లో.
లైట్ తీసుకో, లొకేషన్ పెట్టినాక పోదాం పా.
పెట్టిండు లొకేషన్.
చలో ఈ లొకేషన్ లొకేషన్ ముందు లెఫ్ట్ చూపిస్తుంది, వెనక్కి చూపిస్తుందా?
లొకేషన్
మరి ముంగడ ఎందుకు తీసుకొచ్చిర్రు?
అమ్మా బండే నా భయమే. వాడు ఎక్కడున్నాడు నాకు భయం అవుతుంది. ఆ నాకు నాకు అర్థమైంది ఏడున్నాడు. బాయ్ ఇదో ఇదో ఆడు దుక్కు దుక్కు.
ఒక అమ్మాయిలకి ఫోన్ లేపాడు చేత.
నేను నాకు అర్థమైంది, నాకు ఇక్కడ లొకేషన్ చూడంగానే వాడు ఎక్కడుంటా నాకు అర్థమైపోయింది. ఎప్పుడైనా ajju తప్పిపోయినప్పుడు ఇక్కడికే రావాలన్నట్టు. ఇక ఈ పక్కన ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఆహా
మెల్ల పంపించేస్తున్నా వాళ్ళని.
ఎవరా అమ్మాయిలు?
మెల్ల పంపిస్తున్నా అని చెప్పి మేము వస్తామని చెప్పి.
నీకేం తెలుసు అంటే
పండగ చూడు.
అరే ఏమన్నా ఒక మాట చెప్పాలా నీకు?
కాదు, నువ్వు మెల్ల వాళ్ళని ఎందుకు పంపిస్తున్నావు?
Very good so nice.
ఏం సో నైస్ దిగు.
అది ఏందన్నా
ఏంది అవతారం ఏంది?
మండిపోతున్నా.
పండు
ఏమైందిరా?
ఇది అవతారం ఏంది?
ఆడ పోయినా ఆడికి పోతే పాకిరి పాకిరి ఉంటుంది చూసినావా?
ఓ నా నాచు
దొరికినావా?
మనం తెలిసి ఆ ఫోన్ పట్టుకుంటే ఫోన్ ఉంటావా?
ఇంకా ఫోన్ ఏ ఫోన్ ఇరిగిందా?
ఆ పాకిరి పగిలిపోయింది.
అయ్యా
నువ్వు ఉండ జాగాలలో ఉండవా? జ్వరం వచ్చింది తగ్గలే ఏం కానీ రోడ్ల మీద తిరగనీకి వచ్చినావా?
కాదా?
నువ్వు దిగు మళ్ళా.
పగిలిపోయింది.
హాయ్ ఏ జేమే రక్లో.
కాదు, వీడికి ఎందుకు ఎత్తి?
సో గాయ్స్ ప్లీజ్ అందరూ వెళ్తే నిన్న బాయ్ ఫ్రెండ్ తో
ప్రకృతి కాదు, మీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్
ప్రకృతి కావాలా లేకపోతే దుంకుదామా?
ఏ బేబీ నేను మా బాయ్ ఫ్రెండ్ తో ప్రైవసీతో మాట్లాడాలి guys please. We need privacy.
నువ్వు ఇలా ఎందుకు పట్టుకొచ్చినావు స్వామి? నేను ఏమన్నా ఒక్కరిని రానా కదా.
వాళ్ళు వస్తా అన్నారు.
ఎవరు?
వాళ్ళే వస్తా అన్నారు.
మేమే వస్తా అన్నాము.
బాయ్ ఇంకొకసారి నిన్ను నమ్మితే చూసుకో ఇక.
నమ్ముతేనే కదా మోసం చేస్తారు.
నమ్మకుండా ఎట్లా చేస్తావు?
నమ్మకుండా ఎట్లా చేస్తారు?
పొద్దున్న నాలుగున్నరకి వెళ్ళిపోయావు, ఇప్పుడు
నాలుగున్నర పోయినావా?
కాదు బాయ్, నువ్వు పొద్దు పొద్దు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏంది నువ్వు?
నేను పొద్దు నుంచి ఈడేం లేను, ఎండ దెంగేస్తా.
కాదు, ఆఫీస్ అందరు అందరు ఆఫీస్ చేస్తున్నాం. ఏం వీడియోలు చేయడానికి ఏమి అన్ని ఏం లేదు ఖాళీ.
ఏంది నాన్న ఆగండి రే మాట్లాడతా. ఏంది నువ్వు ఏమనుకుంటున్నావు? ఆ? ఏంటి?
దెబ్బ తాకింది కదా బాయ్.
కింద పడ్డావా?
వీడు ఎందుకు అట్లా టూ మచ్ గా ఆలోచిస్తున్నాడు?
ఏ నేను ఎవరి గురించి ఏం ఆలోచించలే.
సరే చించట్లేదుగా పదా,
థింగ్ ఏంటంటే పాటలు ఉన్నప్పుడు నువ్వు నడుస్తావా?
నువ్వు ఈడ మాట్లాడకు, అటు మాట్లాడు.
ఆడ మాట్లాడు మళ్ళా.
ఇగో మొత్తం జా ఇట్లా జారింది.
క్వశ్చన్ ఆయన అడిగింది,
ఎవరు
నాతోనే మాట్లాడు.
ఆయమే ఆయనతో మాట్లాడు.
తెచ్చుకుంటా అన్నారు కదా, తెచ్చుకోమని పెట్టుకోమని నేను రాను.
ఏ నేను నీ గురించి తెచ్చుకుంటా అన్నారా? నువ్వు వద్దంటే వద్దు, నేను నీ గురించి చెప్తున్నా, నువ్వు ఫీల్ అవుతున్నావు అసలు ఏం లేదని ప్రూఫ్ చేయడానికి తీసుకొస్తా అన్నా.
ఏంది ఏంది
వద్దంటే వద్దు బాయ్, నువ్వే కావాలి నాకు.
బాయ్. సరే అక్క అవసరం అక్క బాయ్ అంటే
బాయ్ అంటే బిహెచ్ఏఐ కాదు బాయ్, it's bye
ఒక మాట చెప్పాలా?
చెప్పు.
ఇగో ఫోన్ పట్టు.
baby.
కాదు బాయ్, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నా?
ఆగు ఆగు, ఏంది ఏం చేద్దాం?
ఏం చేద్దాం చెప్పు? ఈ పంచాయతీలు ఉంటే నడవదానా?
నడవదు, ఏం నడవదు. రైట్, బంద్ చేసుకున్నాం, అన్ని బంద్ చేసుకున్నాం.
మళ్ళీ బంద్ చేసుకుందాం, ఆఫీస్ బంద్ చేసుకుందాం, అందరూ దెంగేస్తాం. ఎవరు వాటి
ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోండి, ఎవరు వాళ్ళ దారి ఎక్కండి పోండి.
ఆ ఇక మేము వచ్చినాం, ఇల్లు వదిలేసి ఆఫీస్ వదిలేసి పోతాం. ఇక మీది మంచిగుంది రోజు పంచాయతీ.
మేము పిచ్చిపుకోలా? మన ఇద్దరం కొట్టుకుంటే మన ఇద్దరం కొట్టుకో, వాళ్ళిద్దరు మళ్ళీ టీమ్ టీమ్ మెంబర్స్ మధ్యలో ఇన్వాల్వ్ చేయొద్దు బేబీ, వాళ్ళు మన నమ్ముకొని ఉన్నారు.
అయితే ఓ పని, నువ్వు నీ ఎక్స్ రూమ్ తీసుకుని అటు అనుకోండి, నీ ఎక్స్ రూమ్ తీసుకుని అటు అనుకోండి.
ఏయ్ ఏయ్
ఏం
ఏ
అరే మీకు చెప్తున్నాం
మాట్లాడుతున్నావు బాయ్?
అబ్బా నేను మాట్లాడేది నీకు ఒప్పుకోలేదు.
కదనే,
ఈమె ఫోన్ చేసి మా ఎక్స్ విల్లాలో ఉంటాడు అంటే తప్పు కాదు.
ఈ ఎక్స్ పంచాయతీ ఏంది, లవ్ పంచాయతీ ఏంది,
బాయ్తో మేము వీడియో దిక్కు. ఏ నా లవడా ఎక్స్ లేదు, నా సుల్లిగా లేదు.
సరే బాయ్, ఇప్పుడు ఆగు. ఇప్పుడు నేనేమన్నా
ఇట్లుంది ఇలా పంచాయతీ. ఒక
నేను ఏమంటున్నా అంటే ఇటు మేడం చెప్పాను, నీకే చెప్తున్నా.
చెప్పు
ఇప్పుడు నేనున్నా మా ఎక్స్ మా ఎక్స్ అరే నా పో
ఊకో బాయ్, నీకు నీకు తెలివి లేదు బాయ్ నిజంగా. చిన్న చిన్న విషయాలకి ఇక్కడికి వచ్చి పంచాయతీ ఏది బాయ్?
బాయ్, my క్యాతో గల్తీ కరు బాయ్.
ఇది ఏంది ఇది? ఈడ పడ్డావా ఆడ పడ్డావా, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు
నన్ను దూకే పో,
అయ్యో నా ఎక్స్ పేరు అత్త, అర్థమైందా? నా ఎక్స్ పేరు దాంతో మాట్లాడతా, మాట్లాడి దా ఏంది
దాని గుద్ద దెంగు పోయి కుత్త చింపేస్తా.
చంప వల్దెంగేసాం దాన్ని కూడా.
ఏంది ఏంది
ఏమ్రా
బాయ్? ఆ ఒక్క నిమిషం, ఇగో ఇగో ఈ కొట్లాడితే ఏం రాదానా?
ఏంది అక్కడికి ఇంకా అమ్మాయి నీకు అన్యాయం చేద్దాం అనేసే
మనం మంచిగా మాట్లాడుకొని కూర్చొని,
గుద్దల పుల్లెట్టి పైకి లేపుతా.
బట్టలు ఇప్పుతుంటా నేనైతే.
ఇగో నీ వల్ల వీళ్ళందరూ సఫర్ అవుతారు పొద్దున్నే.
వాళ్ళిద్దరు చూడు, మేమిద్దరం మన ఇద్దరం కొట్టుకుంటున్నామని వాళ్ళిద్దరు కూడా అదే పనిగా కొట్టుకుంటున్నారు.
అడిగి పిల్లడు రోజు కొడతాడు, అదే పని ఆ పిల్లడికి.
ఎందుకు కొడుతున్నారా?
అడిగి పక్కన ఉన్నాడు కదా.
ఇక
మళ్ళీ మ్యాచింగ్ ఒకటి.
నువ్వు కూడా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ తెచ్చుకో.
ఫస్ట్ మనం కాదు, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పానా
నువ్వు తెచ్చుకుండు కాక అందరికి చెప్పు ఎక్స్ తెచ్చుకుంటారని, అర్థమైందా?
ఏ నీళ్ళ అనుకుంటున్నావు, అందరికి ఎక్సులు ఉన్నా నీకు, వాడికి ఎక్స్ లేదు,
బాయ్?
ఎవరికి లేదు, వాడు మంచోడు.
వాడికి లేదు. అవు మళ్ళా.
నువ్వు చెడ్డోన్వా?
నువ్వు చెడ్డావా?
ఏ నీకుంది నువ్వు చెడ్డోడువా?
నాకు ఎక్స్లు ఉన్నాయి, లక్షలు కూడా ఉన్నాయి, నాకు వంద లక్షలు ఉన్నాయి.
నాకు ఒకడే ఒక ఎక్స్ ఉన్నాడు, వాడి పేరు చెప్తే చచ్చిపోతావు.
వంద మంత్లు డేటింగ్ పోయినా నేను మస్తు.
ఏ ఒక్కరు తగ్గకుండా బాబు నీ నెత్తి మీదేస్తే బండ.
ఏ అనవసరంగా వాడిని మధ్యలో తేమాక ఊరికే.
ఇవన్నొద్దు, పాయింట్కి వద్దు బాయ్,
అరే నీకెందుకు అంత కోపం వస్తుంది? నాకు అసలు అర్థమవుతలేదు
ఎవరికి
పాయింట్కి వద్దాం.
నీకు.
మరి ఊకే మరి చిన్న లౌడా.
సరే నేను ఇప్పుడు ఒక పేరంట ఫుల్ నవ్వేస్తా చూడు.
ఏయ్
అగ్గో అది మళ్ళీ
నీకేనికి వస్తుంది లంబడి నవ్వు?
మరి నవ్వకుండా ఏడవాలి అమ్మా, నా ఎక్స్ గుర్తొస్తుండమ్మా అని. మరి నవ్వకుండా ఏం చేయాలి బ్రాయ్?
మరి మేము ఏం చెప్పినా అది కవర్ చేసి మాట్లాడాలా కానీ మొట్ట మీరు ఎక్స్ లౌడ్ అని మాట్లాడతారేమే.
అర్థమైందా మీకు స్టోరీ?
కాదు పండు, ఇప్పుడు రిలేషన్ లో ఉండి నువ్వు ఏ ఎవరిదో పేరు చెప్తే మనం నువ్వు ఎందుకు నవ్వుతున్నావు, ఎందుకు ఖుషి అవుతున్నావు?
అలా ఎక్స్ అలా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ పేరు
నువ్వు దిగే అవతలకి.
నాకు నవ్వు వస్తుంది నిజంగా. మా ఎక్స్
నవ్వు వస్తే నుంచి దెంగే, ఈ నుంచి దెంగేసాడు, దెంగేసి మాట్లాడిపో నవ్వుకో.
బాయ్ వద్దు
ఆ ఏంది
అది అలాగే కోపం గొడవలు ఆడుకుంటారు
పేరు తెచ్చాననుకో ఒక్కొక్క లంచ్ గుద్ద వలిపోద్ది చెప్తున్నా.
నువ్వు ఏ ఏం పీకలు
ఓవర్ యాక్షన్ చెయ్యకు. చెయ్యి తీ,
ఇవి కాదు.
చెయ్యి తీ, చెయ్యకు చెయ్యి.
అందరు
పూగాడివి
అందరూ
నువ్వు నడు
ఏ రోడ్డు మీద ఏంది తమాషా?
చూస్తున్నారు.
ఉల్లికాయగాడు నా మెంటల్ దెంగి బాయ్ ఉస్కే
ఏ బాయ్
ఇంటికాడ మాట్లాడుకుందాం పదాలు.
బారే మే బాత్ కరు.
ఇంక ఇక్కడ ఎందుకు రోడ్డు మీద ఇజ్జత్ పోదు, ఎందుకు ఇజ్జత్ పోదు పద.
ఇంటికాడ ఇంటి రోడ్ ఏంది బాయ్, మన ఏరియానే పార్క్, మన పార్క్. అట్లా సరదా వాకింగ్ చేస్తా అప్పుడప్పుడు నేను.
ఇగో నీ నీతో నస అనవసరం. సో గాయస్ నేనైతే వాడు మంచిగా ఆలోచిస్తున్నా, నువ్వు నన్ను చూపిరా.
ఏంది
నేను నన్ను చూపి, నేను వాడి గురించి మాత్రమే మంచిగా మాట్లాడుతున్నా. ఆ ఫాల్తు పూక నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు, నాతో కూడా నాకు వాడికొద్దు. ఇదిగో పట్టుకోరా పూక, ఆ సుల్లికాయ నీ గురించి వచ్చింది, పట్టుకో బాయ్.
అగో మళ్ళీ నా
పా పోదాం.
అరే ఆగు పండు, నలుగురిలో గలీజ్ ఉంటుందన్నా.
కూడా ఏటి అలాగా
ఇంటికాడ మాట్లాడుకుందాం పదండి.
అంటే ఏంది మీది రోడ్ల మీద?
అరే కొంచెం బండి పక్కన పెట్టు, బండి పక్కన పెట్టు, రోడ్ మీద.
నాకు అర్థం కాదు.
బండి తీరా పోదాం ఇంటికి.
ఏ ఇట్రా ఇట్రా పండు ఇట్రా.
ఏడికి పోయేది? పండు మజాక్ అవుతుందా?
పొమ్మను
ఆ లౌడల పంచాయతీ ఏంది ఇది రోజు?
నువ్వు గై గై అనకే ఊకే, అసలుకే బీబీ దెంగేస్తుంది.
పొమ్మను బాయ్.
కాదు ఇప్పుడు
అవును రోడ్ల మీద
ఏంది పొమ్మనన్నా?
ప్రాబ్లం ఏంది చెప్పు,
भाई मेरा गलती क्या नहीं भाई, उन सबके सामने मेरे को गलती करता है.
ప్రాబ్లం ప్రాబ్లం ఏంది చెప్పు, అది చెప్పు ఫస్ట్.
రోజుగా ఇదే పంచాయతీ.
అరే భాయ్ ఏం లేదు భాయ్, వీడు తప్పుగా అర్థం చేసుకుంటుండు.
ఏం అర్థం చేసుకున్నా?
రే నేను ఫోన్ చేసి దొంగ చాటు మాట్లాడలేదు, తీసుకొచ్చి నీకు ఇచ్చానారా నేను?
ఈ బండి తీయమనగానే ఇటు బండి తీసిండు చూడు, ఈడొక్కడ సోడిగాడమ్మ.
నువ్వు అప్పుడు ఏమనుకోవాలి, నాకు ఇచ్చింది ఇంకోసారి రిపీట్ చేయొద్దని నేను స్వయంతో మాటలు మాట్లాడు.
ఏమనుకోవాలి?
నువ్వేంది నీ ఇప్పుడు నాకే ఇంత మాటలు, నువ్వు వెనకాల ఎంత మాట్లాడుతావు, బొక్కలే మాటలు మాట్లాడితే ఎర్రి పూక నేను.
కాదు ఇప్పుడు లేదు ఇప్పుడు రిలేషన్ ఒక మాట చెప్తా ఆగు.
వామ్మో నాకు చిరాకు దెంగే దెంగాలి కొట్టాలనిపిస్తుంది.
కాదు బాయ్ ఇప్పుడు ఏం చేద్దాం, పిలుద్దామా?
ఇసుక వీడి వీడి ఇష్టం, నేను
ఆగు బాయ్.
ఏంది ఏంది ఎవరు తెలుసు
పిలవమంటే పిలుస్తా.
అవు బాయ్ అది కూడా చేద్దాం కదా, ఒక వన్ వీక్ పెడదాం కదా,
కోస్తా.
నీ గురించే గారా పిలిచేది,
ఏమవుతుంది బాయ్?
ఏం మాట్లాడతావు?
వద్దంటే వద్దు.
దిమాగ్ మాట్లాడతావు కరీం బాయ్, ఇదేనా నువ్వు? ఏంది అలా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వస్తే
ఇద్దరు కలిసి ఉండి ఇంకో అమ్మాయిని దింపడం కరెక్ట్ కాదు కదా.
విల్లాలో ఎట్లుంచుతావు? ఉందా?
మళ్ళీ ఆమె అంత నువ్వు నువ్వు ఎంత
ఇంక అబ్బాయినా ఇంకో అమ్మాయినా
సరే బాయ్ విల్లాలో ఉండొద్దు బాయ్, ఒక రోజు వచ్చి నువ్వు మాట్లాడు, నువ్వు అంతకు ఫీల్ అవుతున్నావు కదా నా గురించి.
ఇట్లా కొట్లాడలు ఎందుకు?
ఏంది
ఏం లేదని నీకు తెలియాలంటే అబద్ధం మాట్లాడు.
ఆ ఒక రోజు ఒక రోజు ఉండని అన్నా.
ఏ అవసరం లేదు, ఎవరు రాకూడదు. ఏ బాయ్ అసలు నువ్వు కావాలంటే దెంగే, అర్థమవుతుందా? కమర్షియల్ చేస్తారు వచ్చి. నువ్వు కూడా ఏంది బాయ్ మొత్తం చిన్నపిల్లలు మాట్లాడతావు?
పోరా బొక్కగాడ, నీకేంట్రా చెప్పే సుల్లిగా.
ఏ
బాయ్ అమ్మ తోడే చెప్తా, చిరాకు దెంగుతుంది.
అరే నేను చెప్పేది విను.
నేను చూసుకుంటా. ఏ చాలు వద్దు బాయ్, అసలు వద్దు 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 వద్దు.
ఏ మనోడి గురించి ఒకసారి ఆలోచించే.
అరే ఛీ, అమ్మ ఎవరి ఎవరి దగ్గర నుంచి మాట్లాడొద్దు, తప్పు అయిపోయింది.
ఈ రోజు నుంచి నేను నిజంగా మంచిగా మాట్లాడతా. పూగాడు చాలా గుద్దవలసింది, నేను మంచిగా మాట్లాడుతున్నా, ఎక్కువ చేస్తున్నాడు. నిజంగా మాట్లాడితే ఏం పిక్తావు చూసుకో.
ఇదే రోజు ఇవే పంచాయతీలు, ఇలాగే గొడవలు అవుతున్నాయి.
వీడు కనుక ఏ అమ్మాయిని మాట్లాడితే ఆ గుద్ద వల్ గుద్ద వల కొడతా ఏ అమ్మాయినైనా సరే.
ఏ వేస్ట్ లొల్లి పంచచ్చి ఇప్పుడు చూడు నా మీద నేనేదో చెప్పినట్టే అట్లా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు?
మనోడిని ఏదో పిలిచి తీసుకెళ్దాం అనుకుంటే ఏటవుతుంది నాకు అర్థం కాదు.
కాదు ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు? ఈ ఈమె తరపు నుంచి మాట్లాడాలా ఆయన తరపు నుంచి?
డార్లింగ్ ఒక నిమిషం డార్లింగ్, డార్లింగ్.
అన్నా ఇట్రా విన్నానా? అరే ఇను ఇను బాయ్
ఓ చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు.
అట్లా వెళ్ళిపోతుండు, ఏం చేయాలి? పట్టిగా.